నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెయిర్ ఫాల్ రిలేటెడ్ సమస్య గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హెయిర్ ఫాల్ గురించి చాలామంది మనకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, లైక్ హోమ్ మేడ్ రెమెడీస్ తోటి ఏమైనా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు.
Yeah, definitely. Actually, there are so many home remedies and ఎంతమంది కూడా మనం ఆల్రెడీ చేసాము. But today I tell you something unique. Okay, so that is one of the best అని మనం చెప్పొచ్చు. ఓకే, సో యాక్చువల్గా హెయిర్ ఫాల్ జరగడానికి కారణాలు చాలా ఉంటాయి. మనం ఫస్ట్ అది చూసుకోవాల్సిన విషయం. సో ఎప్పుడైనా సరే మనకు హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోతుందంటే there may be some sort of hormonal imbalance, that is number one. And number two, maybe you are using some sort of medication, some sort of English medication like modern medicines.
Medication. Okay.
ఎక్కువగా మోడర్న్ మెడిసిన్స్ వాడడం వల్ల కూడా మనకు ఏమవుతుందంటే మన బాడీలో ఆ కెమికల్ రియాక్షన్ ద్వారా మనకు హెయిర్ ఫొలికల్స్ అన్నీ వీక్ అయిపోయి అగైన్ ఫాల్ స్టార్ట్ అయిపోతాయి. Okay, that is also one of the reason అని మనం చెప్పొచ్చు. And another reason, like if your collagen level is very very low, చాలా కొలాజన్ బాగా తగ్గిపోయింది మన బాడీలో, దానివల్ల కూడా మనకు హెయిర్ ఫాల్ జరుగుతుంది. అండ్ ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే కూడా మనకు హెయిర్ ఫాల్ జరుగుతుంది. మినరల్ డెఫిషియన్సీ ఉంటే కూడా మనకు హెయిర్ ఫాల్ జరుగుతుంది. So there are so many reasons behind that. These are the all specific reasons.
Okay.
So దీనిలో నార్మల్గా సపోజ్ ఒకరు నా దగ్గరికి వచ్చారంటే వాళ్ళకు ప్రాపర్ అనాలిసిస్ చేసి వాళ్ళది స్కిన్ కండిషన్ చూసి తర్వాత మేము ట్రీట్మెంట్ ఇస్తాం. And most of the cases I've seen, కొంతమందికి ఎగ్జిమా రావడం వల్ల వాళ్ళకు హెయిర్ ఫాల్ వచ్చేస్తాయి. ఇంకో కొంతమందికి మేబీ లైక్ డయాబెటీస్, దానివల్ల కూడా హెయిర్ ఫాల్ వచ్చేస్తాయి. ఇంకో కొంతమందికి సొరియాసిస్ ఉంటే కూడా వాళ్ళకు హెయిర్ ఫాల్ వచ్చేస్తాయి. అండ్ చుండ్రు ఉంటే కూడా నార్మల్గా హెయిర్ ఫాల్ ప్రతి ఒక్కరికి జరుగుతాయి.
ఓకే.
సో ఇక్కడ మనము ప్రివెన్షన్ పరంగా ఆలోచించాలి. ప్రివెన్షన్ పరంగా మనం ఆలోచిస్తే అక్కడ ఏంటి, first thing I tell you, పొల్యూషన్లు ఎక్కువ ఇన్ కేస్ తిరుగుతున్నారు అంటే you should cover the head. Head cover చేసి తిరిగితే కొంచెం ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుందా?
ఓకే, లేకపోతే ఏమవుతుందంటే పొల్యూషన్ ద్వారా కూడా చాలా హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఉంది. And another thing, in case protein deficiency మనకు ఉంది, ఆ టైపు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ప్రోటీన్ డెఫిషియన్సీకు రికవర్ చేయాలి. దానికి ఏంటంటే ప్రోటీన్ సప్లిమెంట్ మనం తీసుకుంటే కూడా సరిపోతుంది. ఓకే, అండ్ ఇన్ కేస్ Let us ఒకరికి విటమిన్ డెఫిషియన్సీ, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఏమైనా వచ్చిందంటే దానివల్ల కూడా ఈ టైపు ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే మల్టీవిటామిన్ టాబ్లెట్స్ డైలీ ఒక్కొక్కటి multivitamin tablets if you are taking it for at least for one month one month daily ఒక్కొక్కటి రాత్రిపూట మీరు వేసుకుంటే మీకు రికవర్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
బట్ ఇది కాకపోతే if there is a hormonal imbalance, in case ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అనుకో, then we have to go for certain hormone test.
హ్మ్.
Okay, so A type hormones వాళ్ళకు తక్కువ ఉంది లేకపోతే ఎక్కువ ఉంది, దానివల్ల వాళ్ళకు ఈ టైపు వాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తుంది అని మనం చూసి again we can give the medicines.
అంటే విటమిన్స్ కాకుండా మనకి హార్మోనల్ ఇంబాలెన్స్ టెస్ట్ అంటే వాటి వల్ల కూడా తగ్గుతుందంటారా సార్ హెయిర్ ఫాల్ అనేది?
ఎక్కువగా ఎక్కువగా మనకు హార్మోనల్ ఇంబాలన్స్ వల్ల మనకు హెయిర్ ఫాల్ జరుగుతాయి. ఓకే,
ఓకే. దాన్ని న్యాచురల్‌గా కంట్రోల్ చేసుకోలేమా సార్?
డెఫినెట్లీ కంట్రోల్ కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్.
బట్ మనము కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ థింగ్ మనకు సపోజ్ బ్లైండ్లీ మనం కంట్రోల్ చేయాలి without any medication, we are not going to doctor, ఆ టైప్ మనం ఆలోచిస్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ స్లీపింగ్ టైమింగ్స్ ఎంత ఉంది అది చూసుకోవాలి.
హ్మ్.
Okay, correct six to seven hours మీకు స్లీప్ ఉందా లేదా per day, that is one.
హ్మ్.
That too also makes lot of difference. Age పరంగా మనం చూస్తే అక్కడ డిఫరెన్స్ వస్తుంది. ఒకరికి సపోజ్ యంగ్ ఏజ్లో టీనేజ్ పిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకు eight to nine hours sleep ఉండాలి మినిమం. ఓకే, బట్ మిడిల్ ఏజ్ వాళ్ళకు అయితే వాళ్ళకు సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఉంటే సరిపోతుంది.
ఓకే.
ఓకే, సో ఆ టైప్ డిఫరెన్స్ మనం చూసుకోవాల్సిన విషయం. అండ్ దాంతోపాటు ఒకరికి ఇన్కేస్ థైరాయిడ్ ఉంది అంటే ఈవెన్ థైరాయిడ్ వల్ల కూడా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోతాయి.
హ్మ్.
సో థైరాయిడ్కు మనం బ్యాలెన్స్ చేయాలి. ఓకే, ప్లస్ ఈ టైపు డెఫిషియన్సీ ఏమైనా ఉంటే డెఫిషియన్సీకి మనం ఖచ్చితంగా మనం రికవర్ చేస్తేనే అప్పుడు మాత్రం మనకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది.
హ్మ్.
అండ్ ఇది కాకుండా suppose you are using some sort of medication on daily basis like diabetes or maybe thyroid medicine, లేకపోతే మీరు డైలీ బేసిస్లో బీపీ మెడిసిన్ వాడుతున్నారు, these are all chemical reaction takes place in the body. So అక్కడ ఏమవుతుందంటే అప్పుడు కొంచెం ఫ్రూట్స్ ఇంటేక్ మనం పెంచాలి. ఫ్రూట్స్ ఇంటేక్ మనం పెంచడం వల్ల ఆటోమేటికల్లీ మనకు రికవర్ అవడం మొదలు పెడతాయి.
ఓకే.
బట్ దీనిలో కొన్ని చిట్కాలు నేను చెప్తాను, ఆ చిట్కాలు ఎవరైనా సరే పాటిస్తే వాళ్ళకు immediately at least hair fall అయినా కంట్రోల్ అవడం స్టార్ట్ అయిపోతాయి.
ఓకే. ఏంటో సార్?
అండ్ పూర్తిగా తగ్గడానికి కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
Okay, so first thing I tell you like నానబెట్టిన మెంతులు, మన్ మెంతులు మనం ప్రతిరోజు రెండు చెంచా మెంతులు నానపెట్టేసి, సపోజ్ రాత్రి నానపెట్టాలి, పొద్దున ఎంటీ స్టమక్లో తినేయాలి.
హ్మ్. హ్మ్.
తినేసి ఆ వాటర్ తాగేయాలి. That is number one. And number two, మనకు నీలి ఆకు ఉంటుంది. ఓకే, నీలి ఆకు మీరు కొంచెం ఎక్కువగా కలెక్ట్ చేసి ఎండ పెట్టేసి బాగా ఆరిపోయిన తర్వాత క్రిస్పీగా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే పౌడర్ చేయాలి. అది మిక్సీలో వేసేసి పౌడర్ చేయండి. ఆ పౌడర్ ఒక డబ్బాలు పెట్టేయండి. So that you can apply along with the water. Water మాత్రం మనం యాడ్ చేయాలి దాంట్లో, వేరే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆ పౌడర్లు వాటర్ మనం కొంచెం యాడ్ చేసి కొంచెం పేస్ట్ లాగా తయారైపోయిన తర్వాత మనం జుట్టుకు అప్లై చేయాలి.
హ్మ్.
ఓకే, సో దానివల్ల కూడా మనకు మ్యాక్సిమం అక్కడ రికవరీ వచ్చేస్తుంది.
హ్మ్.
అండ్ దాంతోపాటు in case if you are adding మందార పువ్వు పౌడర్ ఉంటే ఒరిజినల్, అది కూడా మీరు యాడ్ చేశారంటే ఇంకా బాగుంటుంది అనమాట.
హ్మ్. Okay.
Okay, so these are the things. But almost all we have medicines, natural medicines for all sort of treatment.
హ్మ్.
Maybe వాళ్ళకు ఒక సిక్క కాయిన్ లక ఏరియాలు వెళ్ళిపోవడం hairs, so that is called alopecia actually.
హ్మ్.
Alopecia ఉంటే కూడా it will be recovered in just fifteen days with the medicines. Okay, ఆ type medicine. Bald head, male pattern baldness ఉంటే, బాల్డ్ హెడ్ అంటే ఇక్కడ ఎం షేప్లో వెళ్ళిపోతుంది హెయిర్ కంప్లీట్గా.
హ్మ్.
సో ఇన్ కేస్ ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది అంటే సో దానికి కొంచెం చూడాల్సిన విషయం అది. మేము నార్మల్గా హెయిర్ ఫోలికల్స్ అన్నీ చూస్తాము. చూసిన తర్వాత వాళ్ళకు మెడికేషన్ మేము డిసైడ్ చేసి ఇస్తాం. అట్లా ఉంటుంది. అండ్ మోస్ట్ ప్రాబ్లీ ఒకరికి నార్మల్గా హెయిర్స్ ఊడిపోకుంటే ఉండాలి అండ్ బాగుండాలి, హెల్తీగా ఉండాలి, ఒకరికి సన్నగా అవ్వకూడదు అండ్ బ్రేకేజ్ రావకూడదు. ఎలాంటి మనం ఈ విధానం మనం ఆలోచిస్తే అక్కడ ఏమవుతుందంటే మనకు బ్యాలెన్స్ ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
బ్యాలెన్స్ ఫుడ్ తీసుకోవాలి. డైలీ బేసిస్లో ప్రోటీన్ ఇంటేక్ ఫుడ్ ఉండాలి. డైలీ బేసిస్లో మనకు కనీసం న్యూట్రిషనల్ డెఫిషియన్సీ రాకుంటే ఉండాలంటే మనము మినరల్ ఉన్న ఐటమ్స్ మనం తినాలి, like fruits and raw vegetables, those items మనం తినాలి.
రాకుండా ఉండాలి. హ్మ్.
ఇది అన్నీ తినడం స్టార్ట్ చేసి సరిగా నిద్రపోతే ఒకరికి హెయిర్ ఫాల్ ఆటోమేటికలీ తగ్గిపోవడం అవకాశం ఉంది.
కంట్రోల్.
ఓకే, అండ్ ఇన్ కేస్ ఒకరికి ఓకే ఇది మీరు అన్నీ చేసేసారు, చేసిన తర్వాత కూడా మీకు తగ్గడం లేదు, ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంది అంటే they can visit my clinic.
హ్మ్.
We have very good medicines. So hair fall will be control in just three days.
హ్మ్.
మూడు రోజులు వాళ్ళకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతాయి. We have very good different types of serum and very good oil for the hair fall. And apart from that, uh, I have some medication also. Actually, those medication works on the hormonal imbalance in the body. Okay, hormonal imbalance ఉంటే హార్మోనల్ హార్మోనల్ ఇంబాలన్స్కు మనం బ్యాలెన్స్ చేసేస్తే automatically immediately hair fall stop అయిపోతుంది. So such kind of medicines also are available. And ఎవరికైనా సరే ఇన్ కేస్ అవసరం ఉంటే they can call me call me on my mobile number and they can visit my clinic.
Okay.
Okay.
Okay, thank you so much, sir.
Thank you.